హే గాయ్స్, అందరూ ఎదురు చూస్తున్నటువంటి రిపబ్లిక్ డే సేల్ స్టార్ట్ కావడం అయితే జరిగిందండి. మరి any full course three ninety రూపీస్కి అందజేస్తున్నామండి. గ్రూప్ టూ కావచ్చు, సచివాలయం, డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్, డిఎస్సి చాలా వరకు ఉన్నాయి. సో ఆర్ఆర్బీకి సంబంధించినవి కూడా ఉన్నాయి. Six months validity. Any test series కేవలం తొంభై తొమ్మిది రూపాయలకి అందిస్తున్నామండి. One year validity, యాభై వేల క్వశ్చన్స్ ఉంటాయి. అంతేకాకుండా టాప్ టెన్ గ్రాండ్ టెస్టులు కూడా అందుబాటులో ఉంటాయి. మంచి అవకాశం, సువర్ణ అవకాశం ఉపయోగించుకోండి. ఈ అవకాశం ఇరవై ఐదవ తారీఖు నుంచి ముప్పై ఒకటవ తారీఖు జనవరి. App link in video description. Hello everyone, welcome to R K tutorial. Friends, ఈరోజు మనము డైలీ కరెంట్ అఫైర్స్ మరియు జీకేలో భాగంగా ఇరవై నాలుగు ఇరవై ఐదు జనవరి రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించిన కరెంట్ అఫైర్స్ చూద్దాం. ఎవరు కూడా మధ్యలో స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి, ఓకేనా? సో అంతేకాకుండా గణతంత్ర దినోత్సవం సందర్భంగా మన యొక్క యాప్లో మరి అన్ని కోర్సుల పైన భారీ ఆఫర్స్ ఉన్నాయండి. సో వెంటనే తీసుకోవడానికి ట్రై చేయండి, ఓకే? క్వశ్చన్ నెంబర్ వన్, భారతదేశం ఇటీవల ఏ దేశంలో ప్రబలంగా మారిన మిడతల బెడదను, అంటే లోకస్ట్ అంటారు వీటిని, వీటి యొక్క బెడదను నివారించడానికి నలభై వేల లీటర్ల మలాథియాన్ సహాయం అందించింది. ఈ యొక్క మలాథియాన్ అనేది ఈ లోకస్ట్ నివారణకు ఉపయోగించేటువంటి ఔషధం అండి. మరి ఏ దేశానికి సహాయం చేసింది అంటే ఆఫ్ఘనిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ దేశానికి సహాయం చేసింది. మరి ఆఫ్ఘనిస్తాన్ దేశాన్ని గురించి కనుక చూసినట్లయితే భారతదేశంతో అతి తక్కువ సరిహద్దును పంచుకుంటున్నటువంటి దేశము, కేవలము ఎనభై కిలోమీటర్లు మాత్రమే ఉంటుందండి ఆఫ్ఘనిస్తాన్తో. మరి భారతదేశానికి ఆఫ్ఘనిస్తాన్కి మధ్య ఉన్నటువంటి సరిహద్దు రేఖను ఏ పేరుతో పిలుస్తారు? కామెంట్ రూపంలో తెలియచేయండి, ఓకే? వివరాలు చూద్దాం. సద్భావన మరియు మానవతా సహాయం యొక్క గొప్ప ప్రదర్శనలో మిడతల బెడదను ఎదుర్కోవడంలో ఆఫ్ఘాన్ ప్రజలకు సహాయం చేయడానికి భారత ప్రభుత్వము ముందుకు వచ్చింది. ఉదారమైన మద్దతు నలభై వేల లీటర్ల మలాథియాన్ రూపంలో వస్తుంది. ఇది పర్యావరణ అనుకూలమైన క్రిమి సంహారక శుష్క ప్రాంతాల్లో దాని సామర్థ్యానికి మరియు తక్కువ నీటి వినియోగానికి ప్రసిద్ధి చెందింది. ఈ సామాగ్రి ఇరాన్ యొక్క చాబహార్ పోర్టు ద్వారా పంపబడింది. ఇది వ్యవసాయ ఆందోళనను పరిష్కరించడానికి సహకార ప్రయత్నాన్ని ప్రదర్శిస్తుంది. మలాథియాన్ లోకస్ట్ కంట్రోల్లో కీలకమైన సాధనము. మలాథియాన్ మిడత నియంత్రణలో కీలకమైన సాధనంగా అయితే ఇది నిరూపించబడుతుందండి. చాలా చాలా important. Okay, next one, Wings India రెండు వేల ఇరవై నాలుగు ఈవెంట్లో మొట్టమొదటి దేశీయంగా తయారు చేయబడిన విమాన ప్రయాణికుల సీటును రూపొందించిన సంస్థ.
ఆన్సర్ వచ్చేసి ఆప్షన్స్ అండి, టైమ్ టూత్ అనేటువంటి సంస్థ, స్వదేశీ సంస్థ అండి. వివరాలు చూద్దాం. భారతీయ విమానయాన పరిశ్రమకు ఒక ముఖ్యమైన మైలురాయిగా బెంగళూరుకు చెందిన engineering company Time Tooth Wings India రెండు వేల ఇరవై నాలుగు ఈవెంట్లో భారతదేశం యొక్క మొట్టమొదటి దేశీయంగా తయారు చేయబడిన విమాన ప్రయాణికుల సీటును ఆవిష్కరించింది. భారతదేశం యొక్క నమోదిత విమాన ప్రయాణ కంపెనీలు ఉపయోగించే వంద శాతము ఎయిర్ క్రాఫ్ట్ సీట్లు దిగుమతి చేసుకునే పరిశ్రమ ప్రయాణం నుంచి ఈ సంచలనాత్మక అభివృద్ధి నిష్క్రమణను సూచిస్తుంది. ఇంపార్టెంట్. నెక్స్ట్ వన్, సైక్లోన్ పేరుతో నిర్వహించే స్పెషల్ ఫోర్సెస్ సైక్లోన్ ఎక్సర్సైజ్ రెండవ ఎడిషన్ భారతదేశ భారతదేశం మరియు ఏ దేశంతో ఫిబ్రవరి ఒకటిన ప్రారంభించనుంది? సైక్లోన్ ఎక్సర్సైజ్ అండి, ఏ దేశంతో? ఆప్షన్ ఏ ఈజిప్ట్ దేశంతో. ఓకేనా? వివరాలు చూద్దాం. భారతదేశము Egypt joint special forces cyclone యొక్క రెండవ ఎడిషన్లో పాల్గొనేందుకు పారాషూట్ రెజిమెంట్ స్పెషల్ ఫోర్సెస్ నుండి ఇరవై ఐదు మంది అత్యంత నైపుణ్యం కలిగిన సిబ్బందితో కూడిన ఇండియన్ ఆర్మీ బృందం ఈజిప్టుకు చేరుకుంది. జనవరి ఇరవై రెండు నుంచి ఫిబ్రవరి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఈజిప్ట్లోని అన్షాస్లో జరగడానికి షెడ్యూల్ చేయబడింది. Important. Next one, Asia marathon championship రెండు వేల ఇరవై నాలుగులో బంగారు పతకం కైవసం చేసుకున్న మారథాన్ రన్నర్ మాన్ సింగ్ అయితే ఈ ఛాంపియన్షిప్ నిర్వహించిన దేశము? ఆన్సర్ ఆప్షన్ డి హాంకాంగ్ అండి. వివరాలు చూద్దాం. ఆసియా మారథాన్ ఛాంపియన్షిప్ రెండు వేల ఇరవై నాలుగు భారతదేశానికి చెందిన ముప్పై నాలుగేళ్ల మారథాన్ రన్నర్ మాన్ సింగ్ స్వర్ణ పతకాన్ని కైవసం చేసుకోవడంతో భారత అథ్లెటిక్స్కు చారిత్రాత్మక ఘట్టం ఈ విజయం. మరి మాన్ సింగ్ మరియు భారతీయ క్రీడలకు ముఖ్యమైనది. సుదూర పరుగులో దేశం యొక్క పెరుగుతున్న పరాక్రమాన్ని ప్రదర్శిస్తుంది. మాన్ సింగ్ చారిత్రాత్మక విజయము. హాంకాంగ్లో మాన్ సింగ్ సాధించిన విజయము అమోఘం. రెండు గంటల పద్నాలుగు నిమిషాల పంతొమ్మిది సెకండ్ల వ్యక్తిగత ఉత్తమ టైమింగ్తో మారథాన్ను పూర్తి చేసి రన్నరప్ హువాంగ్ యోంగ్ జెంగ్ పై అరవై ఐదు సెకండ్ల తేడాతో విజయం సాధించారు. ఈ ప్రదర్శన రెండు వేల ఇరవై మూడులో ముంబై మారథాన్లో నమోదైన అతని మునుపటి వ్యక్తిగత అత్యుత్తమ రెండు గంటల పదహారు నిమిషాల యాభై ఎనిమిది సెకండ్లను అధిగమించడమైతే జరిగింది. నెక్స్ట్ వన్, అంతర్జాతీయ విద్యా దినోత్సవం జనవరి ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు థీమ్ క్రింది వాటిలో ఏది? ఆన్సర్ ఆప్షన్ ఏ అండి, లెర్నింగ్ ఫర్ లాస్టింగ్ పీస్. వివరాలు చూద్దాం. ప్రతి సంవత్సరం జనవరి ఇరవై నాలుగున జరుపుకున్న అంతర్జాతీయ విద్యా దినోత్సవం అందరికీ విద్య యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెప్పడానికి ఒక ముఖ్యమైన సందర్భం. రెండు వేల ఇరవై నాలుగులో ఈ రోజును శాశ్వత శాంతి కోసం అభ్యాసం అనే థీమ్ క్రింద జరుపుకుంటారు. శాశ్వత మరియు అవగాహనను ప్రోత్సహించడంలో విద్య యొక్క పరివర్తన స్వభావాన్ని నొక్కి చెబుతుంది. మరి థీమ్ ఏంటి? Learning for lasting peace. Okay, important.
నెక్స్ట్ వన్, భారతదేశంలో ప్రతి సంవత్సరం జాతీయ బాలికా దినోత్సవం ఏ రోజున నిర్వహిస్తారు? ఆప్షన్స్ అండి జనవరి ఇరవై ఐదు. భారతదేశంలో ప్రతి సంవత్సరం జనవరి సారీ అండి ఇరవై నాలుగు ఇది option B is the right answer, edit చేస్తాను. భారతదేశంలో ప్రతి సంవత్సరం జనవరి ఇరవై నాలుగున జరుపుకునే జాతీయ బాలికా దినోత్సవం రెండు వేల ఇరవై నాలుగు మరి బాలికల సాధికారత యొక్క ప్రాముఖ్యతను హైలైట్ చేయడంలో మరియు సమాజంలో వారు ఎదుర్కొంటున్న సవాళ్లను పరిష్కరించడంలో కీలక పాత్ర పోషిస్తుంది. లింగ సమానత్వాన్ని ప్రోత్సహించడానికి, బాలికలకు సాధికారత కల్పించడానికి మరియు వారి హక్కులను పరిరక్షించడానికి రెండు వేల ఎనిమిదిలో మహిళా మరియు శిశు అభివృద్ధి మంత్రిత్వ శాఖ ఈ దినోత్సవం అయితే ప్రారంభించింది. ఇంపార్టెంట్ అండి. నెక్స్ట్ వన్, మరి జాతీయ బాలికా దినోత్సవం రెండు వేల ఇరవై నాలుగు థీమ్ ఏంటండి? ఏ థీమ్ను కూడా ఈ సంవత్సరం ప్రకటించలేదు. ఓకే, నెక్స్ట్ వన్, దేశ అత్యున్నత పౌర పురస్కారం భారతరత్న రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి గాను అందుకున్న కర్పూరి ఠాకూర్ గారు వరుస క్రమంలో ఎన్నవ వ్యక్తి? అంటే ఇప్పటివరకు ఎన్ని భారతరత్న అవార్డులు ప్రకటించారు అని అర్థం. ఓకే, ఆన్సర్ ఆప్షన్స్ అండి మొత్తం యాభై అండి. యాభై వ్యక్తి ఎవరు? కర్పూరి ఠాకూర్ గారు. ఇంపార్టెంట్ పర్సన్ అండి. వివరాలు చూద్దాం. బీహార్ మాజీ ముఖ్యమంత్రి కర్పూరి ఠాకూర్కు మరణానంతరం దేశ అత్యున్నత పౌర పురస్కారం భారతరత్న ఇవ్వనున్నట్లుగా భారత ప్రభుత్వం ప్రకటించింది. ఈ గుర్తింపు భారత రాజకీయాలు మరియు సామాజిక సంస్కరణలకు ఠాకూర్ చేసిన కృషికి ఒక ముఖ్యమైన గుర్తింపు. కర్పూరి ఠాకూర్ జీవితం మరియు జీవిత రాజకీయ జీవితం. జనవరి పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో జన్మించిన కర్పూరి ఠాకూర్ గారు బీహార్ రాజకీయ రంగంలో ప్రముఖ వ్యక్తి. వెనుకబడిన తరగతులలో తరగతులతో లోతైన అనుబంధానికి పేరుగాంచిన ఠాకూర్ రాజకీయ ప్రయాణము సామాజిక న్యాయం పట్ల ఆయనకున్న దృఢమైన నిబద్ధతతో గుర్తించబడింది. మరి అతను రెండుసార్లు బీహార్ ముఖ్యమంత్రిగా పనిచేశారు. మొదట డిసెంబర్ పంతొమ్మిది వందల డెబ్బై నుంచి జూన్ పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి వరకు మరియు మళ్ళీ డిసెంబర్ పంతొమ్మిది వందల డెబ్బై ఏడు నుంచి డెబ్బై తొమ్మిది వరకు సో ముఖ్యమంత్రిగా పనిచేశారు. నెక్స్ట్ వన్, భారతదేశపు మొట్టమొదటి లార్జ్ లాంగ్వేజ్ మోడల్ ఎల్ఎల్ఎంని ఏ పేరుతో కో రోవర్ డాట్ ఏఐ సంస్థ రూపొందించింది? ఆన్సర్ ఆప్షన్ ఏ అండి, భారత్ జీపీటీ. చాట్ జీపీటీ లాగా అండి ఇది same. Okay, Corover dot A I సంభాషణాత్మక ఏఐ స్పేస్లో ప్రముఖ భారతదేశపు మొట్టమొదటి లార్జ్ లాంగ్వేజ్ మోడల్ అయిన భారత్ జీపీటీని ఇటీవల పరిచయం చేసింది. దేశంలో ప్రబలంగా ఉన్న భాషా వైవిధ్య సవాళ్లను పరిష్కరించడానికి ఇరవై రెండు భారతీయ భాషల్లో ఏఐ సంభాషణలను విప్లవాత్మకంగా మార్చడం ఈ సంచలనాత్మక అభివృద్ధి లక్ష్యము. స్వదేశీ జనరేటివ్ ఏఐ ప్లాట్ఫామ్గా ఉంచబడిన చాట్ జీపీటీ భాషా వైవిధ్యం యొక్క సంక్లిష్టతకు ప్రత్యేకమైన పరిష్కారాన్ని అందిస్తూ వాయిస్ మరియు టెక్స్ట్ పద్ధతులలో సజావుగా అనుసంధానించబడుతుంది. ఇంపార్టెంట్.
నెక్స్ట్ వన్, పద్నాలుగవ వార్షిక ఆల్ ఇండియా పోలీస్ కమాండో పోటీ జనవరి ఇరవై రెండున ఎక్కడ ప్రారంభించారు? ఎక్కడండి? విశాఖపట్నం. పద్నాలుగవ వార్షిక ఆల్ ఇండియా పోలీస్ కమాండో పోటీ జనవరి ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగున విశాఖపట్నంలోని కాపులుప్పాడలోని కాపులుప్పాడలోని గ్రేహౌండ్స్ శిక్షణ కేంద్రంలో ప్రారంభమైంది. మరి వారం రోజుల పాటు జరిగే ఈ పోటీల్లో పదహారు రాష్ట్రాల నుంచి ఎలైట్ కమాండో బలగాలు పాల్గొంటున్నాయి. ప్రారంభోత్సవం మరియు ప్రముఖులు కమిషనర్ ఏ రవిశంకర్ ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. అంతర్రాష్ట్ర సహకారాన్ని పెంపొందించడంలో మరియు భారతదేశ అగ్ర కమాండో యూనిట్ల నైపుణ్యాన్ని ప్రదర్శించడంలో దాని ప్రాముఖ్యతను నొక్కి చెప్పారు. గ్రేహౌండ్స్ అదనపు డైరెక్టర్ జనరల్ ఆర్కే మీనా తన ఉనికితో ఈ సందర్భానికి ప్రతిష్టను జోడించారు. నెక్స్ట్ వన్, అరేబియా సముద్రం మీదుగా డెజర్ట్ నైట్ పేరుతో నిర్వహించే సైనిక వ్యాయామంలో ఈ క్రింది ఏ దేశం పాల్గొనదు? ఆప్షన్ డి చైనా లేదండి, ఫ్రాన్స్, యుఏఈ మరియు ఇండియా. మరి ఇది ఒక త్రైపాక్షిక సైనిక వ్యాయామము, అంటే మూడు దేశాలు కలిసి నిర్వహించేవి. చూద్దాం. సైనిక సహకారాన్ని బలోపేతం చేయడం మరియు ప్రాంతీయ భద్రతా సమస్యలను పరిష్కరించడంలో ముఖ్యమైన చర్యగా భారతదేశం, ఫ్రాన్స్ మరియు యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ అరేబియా సముద్రం మీదుగా డెజర్ట్ నైట్ పేరుతో ఒక ప్రధాన వైమానిక విన్యాసాన్ని నిర్వహించాయి. జనవరి ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగున జరిగిన ఈ ఉమ్మడి వ్యాయామం వ్యూహాత్మక జలమార్గాలలో వాణిజ్య నౌకలను లక్ష్యంగా చేసుకున్న హైతీ మిలిటెంట్లపై ప్రపంచవ్యాప్త ఆందోళనను పెరుగుతున్న నేపథ్యంలో ఇది నిర్వహించారు. ఓకే, నెక్స్ట్ వన్, భారత క్రికెట్ నియంత్రణ మండలి బీసీసీఐ ప్రతిష్టాత్మక Colonel C K Naidu life time achievement రెండు వేల ఇరవై నాలుగును క్రింది వారిలో ఎవరికి ప్రకటించింది? ఎవరికండి? రవిశాస్త్రి గారికండి. వివరాలు చూద్దాం. భారత మాజీ క్రికెట్ కెప్టెన్ మరియు ప్రధాన కోచ్ రవిశాస్త్రి జనవరి ఇరవై ఒకటి రెండు వేల ఇరవై నాలుగున భారత క్రికెట్ నియంత్రణ మండలి నిర్వహించిన మెరిసే కార్యక్రమంలో షైనింగ్ ఈవెంట్లో ప్రతిష్టాత్మక Colonel C K Naidu life time achievement అవార్డును అందుకున్నందుకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ వేడుకలో ఫరూక్ ఇంజనీర్ వంటి ఇతర క్రికెట్ దిగ్గజాలు కూడా క్రీడలకు అందించినందుకు సత్కరించారు. నెక్స్ట్ వన్, ఇటీవల వార్తల్లో ఉన్న ప్రముఖ క్రీడాకారిణి శ్రీజ ఆకుల ఏ క్రీడలో ప్రసిద్ధి? ఆప్షన్ ఏ టేబుల్ టెన్నిస్ అండి. భారత భారత టేబుల్ టెన్నిస్ క్రీడాకారిణి శ్రీజ ఆకుల యుఎస్ఏలోని టెక్సాస్లో జరిగిన డబ్ల్యూటీటీ ఫీడర్ కార్పస్ క్రిస్టా రెండు వేల ఇరవై నాలుగులో తన తొలి అంతర్జాతీయ టైటిల్ను సాధించడం ద్వారా తన కెరియర్లో ఒక ముఖ్యమైన మైలురాయిని సాధించింది. ఇరవై ఐదేళ్ల అథ్లెట్ మహిళల సింగిల్స్ ఈవెంట్లో అసాధారణమైన నైపుణ్యం మరియు దృఢ సంకల్పాన్ని ప్రదర్శించి అద్భుతమైన విజయాన్ని అందుకుంది. నెక్స్ట్ వన్, ప్రపంచంలో మొట్టమొదటి నల్లపులి సఫారీ ఏర్పాటును ప్రకటించిన సారీ సిమ్లీపాల్ అండి, తప్పుపడింది ఇక్కడ, నేను ఎడిట్ చేస్తాను. సిమ్లీపాల్ టైగర్ రిజర్వ్ ఎక్కడ ఉంది? సిమ్లీపాల్ ఆప్షన్ ఏ అండి, ఒడిశాలో ఉంది. వివరాలు చూద్దాం. మయూర్ మయూర్భంజ్లోని సిమ్లీపాల్ టైగర్ రిజర్వ్ సమీపంలో ప్రపంచంలోని మొట్టమొదటి నల్లపులి సఫారీ ఏర్పాటుకు సంబంధించిన ప్రణాళికలను ఒడిషా ముఖ్యమంత్రి నవీన్ పట్నాయక్ సంచలనాత్మక చర్యగా ఆవిష్కరించారు. ఈ దర్శనీయ ప్రాజెక్టు పర్యాటకులకు మరియు సందర్శకులకు సిమ్లీపాల్ నేషనల్ పార్క్లో ఇటీవల కనిపించిన నల్ల పులులు అని పిలువబడే మెలనిస్టిక్ పులులు అరుదైన సంగ్రహాలోకనము అందించడం లక్ష్యంగా పెట్టుకోవడం అయితే చూడవచ్చు. ఇంపార్టెంట్ అండి. ఈ సిమ్లీపాల్లోనే మనకు తెల్ల పులులు కూడా కనిపిస్తాయండి. భారతదేశంలో one of the tiger reserve ఇక్కడ. ఓకేనా. సిమ్లీపాల్ అనేది ఇక్కడ బ్లాక్ టైగర్స్ ఉంటాయి, వైట్ టైగర్స్ కూడా ఉంటాయండి ఇక్కడ. ఓకే, కొన్ని మధ్యప్రదేశ్లో కూడా ఉంటాయి, బట్ ఇక్కడ కూడా కొన్ని ఉంటాయి. నెక్స్ట్, ప్రతి సంవత్సరం మన దేశంలో జాతీయ పర్యాటక దినోత్సవం ఏ రోజున నిర్వహించుకుంటాం? ఆప్షన్ బి అండి, జనవరి ఇరవై ఐదు. భారతదేశంలో ప్రతి ఏటా జరుపుకునే జాతీయ పర్యాటక దినోత్సవం దేశ ఆర్థిక వ్యవస్థ మరియు సాంస్కృతిక వారసత్వం కోసము పర్యాటక ప్రాముఖ్యతను హైలైట్ చేసే ఒక ముఖ్యమైన సంఘటన. మరి మేము రెండు వేల ఇరవై నాలుగులో జాతీయ పర్యాటక దినోత్సవాన్ని సమీపిస్తున్నప్పుడు భారతదేశం యొక్క విభిన్న మరియు గొప్ప పర్యాటక ప్రాంతాలను ప్రోత్సహించడంలో దాని చరిత్ర, థీమ్ మరియు విస్తృత ప్రాముఖ్యతను అర్థం చేసుకోవడం చాలా అవసరం. మరి జాతీయ పర్యాటక దినోత్సవం యొక్క థీమ్ ఏంటి చూద్దాం. Sustainable journeys, timeless memories. Important. Next one, ప్రతి సంవత్సరం జనవరి ఇరవై ఐదున భారతదేశంలో జాతీయ ఓటర్ల దినోత్సవాన్ని జరుపుకుంటారు. అయితే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం అధికారిక థీమ్ ఏంటి? Option C, nothing like voting, I vote for sure. వివరాలు చూద్దాం. దేశంలోని ఓటర్లను ఎన్నికల ప్రక్రియలో పాల్గొనేలా ప్రోత్సహించేందుకు ప్రతి సంవత్సరం జనవరి ఇరవై ఐదున భారతదేశంలో జాతీయ ఓటర్ల దినోత్సవాన్ని జరుపుకుంటారు. ఈ ఏడాది పద్నాలుగవ ఎడిషన్ను జరుపుకుంటున్నారు. మరి భారతదేశంలోని శక్తివంతమైన ప్రజాస్వామ్యంలో ప్రతి ఓటు దాని ప్రజల ఆకాంక్షలు మరియు ఎంపికలకు నిదర్శనం. జాతీయ ఓటర్ల దినోత్సవాన్ని ప్రత్యేక స్థానం ఉంది. ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశంగా భారతదేశంలో ప్రతి ఓటు యొక్క ప్రాముఖ్యతను అతిగా చెప్పలేం. ఈరోజు ప్రజా చైతన్యము మరియు ఓటర్ల అపారమైన అధికారాన్ని ఉత్సవంగా నిర్వహిస్తుంది. థీమ్ ఏంటి మరి? Nothing like voting, I vote for sure. Additional questions. అనాధికార క్వారీని క్రమబద్ధీకరించడానికి అనుమతించాలని ఏ రాష్ట్ర మంత్రివర్గము నిర్ణయించింది? Option C Karnataka. ఏ రాష్ట్రం లేదా యూనియన్ టెరిటరీ రెండు వేల చెరువులను పునరుద్ధరించడానికి మరియు రెండు వేలకు పైగా పెర్కోలేషన్ ట్యాంకులను నిర్మించడానికి నీటి సంరక్ష నీటి సంరక్షణ పథకాన్ని ప్రారంభించింది? Option B Jharkhand. రెండు వేల ఇరవై రెండు నాటికి మన్రేగా అంటే Mahatma Gandhi National Rural Employment Guarantee Scheme కింద ఒక కుటుంబానికి అందించ అందించబడిన ఉపాధి యొక్క సగటు రోజులు ఎంత?
ఆప్షన్ బి నలభై రెండు. స్మారకమిత్ర పథకం పర్యాటక మంత్రిత్వ శాఖ నుండి ఏ మంత్రిత్వ శాఖకు బదిలీ చేయబడింది? ఆప్షన్ ఏ అండి, సాంస్కృతిక మంత్రిత్వ శాఖకి. Next, startup hub X R startup programme కోసం ఏ కంపెనీతో భారత ప్రభుత్వం భాగస్వామ్యం కలిగి ఉంది? ఆప్షన్ సి అండి, మెటా. భారతదేశంలోని ఏ రాష్ట్రం లేదా యూనియన్ టెరిటరీ లాడ్లీ బహీనా స్కీమ్ను ప్రారంభించింది? ఆప్షన్ బి అండి, మధ్యప్రదేశ్. ప్రధానమంత్రి కౌశల్ వికాస్ యోజన పథకాన్ని ఏ కేంద్ర మంత్రిత్వ శాఖ అమలు చేస్తుంది? ఆప్షన్ బి అండి, నైపుణ్యాభివృద్ధి మంత్రిత్వ శాఖ. కేంద్ర బడ్జెట్ రెండు వేల ఇరవై మూడులో ప్రకటించిన మిస్టీ ఏ రంగానికి సంబంధించినటువంటిది? మిస్టీ. ఆప్షన్ బి అండి, మాఢా తోటలు, మడా తోటలండి. సుపోషిత్ మా అభియాన్ ఏ రాష్ట్రంలో ప్రారంభించిన పథకం? Option C Rajasthan. ప్రధానమంత్రి భారతీయ జనౌషధి పరియోజనను ఏ మంత్రిత్వ శాఖ అమలు చేస్తుంది? ఆప్షన్ ఏ రసాయనాలు మరియు ఎరువుల మంత్రిత్వ శాఖ. డైలీ జీకే క్వశ్చన్ సిరీస్. క్రింద ఇవ్వబడిన వాటిలో my days అనే ఆత్మకథ ఎవరికి సంబంధించింది లేదా ఎవరు రచించారు? ఆప్షన్ ఏ ఆర్కే నారాయణన్ గారు. క్రింద ఇవ్వబడిన వానిలో అనిబిసెంట్ రచించిన రచనలేవో గుర్తించండి. Wake up India, Thought Power, Karma, Christianity. Answer option D అన్నీ కూడా మరి ఈ యొక్క అనిబిసెంట్ గారి రచనలుగా చెప్పుకోవచ్చు. అనిబిసెంట్ గారు భారత జాతీయ కాంగ్రెస్కి అధ్యక్షత వహించిన మొట్టమొదటి మహిళ అండి. ఓకే, క్రింది వాటిలో సరికానిది. విశ్వనాథ సత్యనారాయణ పాకుడ్రాళ్ళు అనే రచనను రచించారు. నంది తిమ్మన పారిజాత అపహరణము రచించారు. ఆన్సర్ ఆప్షన్ ఏ అండి, ఒకటి మాత్రమే సరైనదండి, రెండవది తప్పు. నెక్స్ట్ వన్, క్రింద ఇవ్వబడిన వాటిలో ఎవరి అసలు పేరు భాగవతుల సదాశివ శంకర శాస్త్రి? ఎవరి పేరండి? ఆప్షన్ బి ఆరుద్ర గారి పేరు. మరి ఆరుద్ర అనేది ఏంటి? పెన్ నేమ్ అండి, కలం పేరు, ఇంపార్టెంట్. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో సరైన వాక్యం. అశ్వఘోషుడు బుద్ధ చరితాన్ని రచన చేశాడు. కౌటిల్యుడు అర్థశాస్త్రం రచించారు. ఆన్సర్ ఆప్షన్ డి రెండు సరైనవే, ఇంపార్టెంట్. క్రింద ఇవ్వబడిన రచనలు ఎవరికి చెందినవో గుర్తించండి. రత్నావళి, నాగానందం, ప్రియదర్శక. ఎవరివండివి? ఆప్షన్ సి హర్షుడి రచనలండి. ఓకే, హర్షుడివి. క్రింది వాటిని జతపరచండి. Rabindranath Tagore, R K Narayan, next Nelson Mandela, Dalai Lama. So చూద్దామండి. Rabindranath Tagore my reminiscences, my reminiscences, R K Narayan my days, Nelson Mandela long walk to freedom, Dalai Lama freedom in exile.
నెక్స్ట్ వన్, క్రింద ఇవ్వబడిన వానిలో శ్రీనాథుడు రచించిన రచన కానిది క్రింది వాటిలో గుర్తించండి. శ్రీనాథుడు రచించిన రచన కానిది గణిత సార సంగ్రహం, శృంగారాన్వేషితం, హరవిలాసము, కాశీఖండం. ఆప్షన్ ఏ అండి, గణిత సార సంగ్రహం అనేది శ్రీనాథుడు రచన కాదు. నెక్స్ట్ వన్, క్రింది వానిలో తప్పుగా జతపరచబడినది ఏది? అమోఘవర్షుడు, కవిరాజమార్గం, భారవి కిరాతార్జునీయము, గోనబుద్ధారెడ్డి రంగనాథ రామాయణము, నన్నెచోడుడు క్రీడాభిరామం. ఆప్షన్ డి నన్నెచోడుడి క్రీడాభిరామం తప్పండి, మిగతావన్నీ సరైనవి. క్రింద ఇవ్వబడిన వాటిలో సి నారాయణ రెడ్డి గారు రచించిన రచనలు ఏవో గుర్తించండి. విశ్వాంభర, నాగార్జున సాగరం, కర్పూర వసంతరాయలు, కిన్నెరసాని పాటలు. ఆప్షన్ బి అండి, వన్ టూ త్రీ సరైనవండి. ఓకేనా, వన్ టూ త్రీ. విశ్వాంభర కరెక్టే, నాగార్జున సాగరం కరెక్టే, కర్పూర వసంతరాయలు కూడా కరెక్టే. సో గాయస్, ఇది ఈ రోజుకు సంబంధించిన కరెంట్ అఫైర్స్. మీకు నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Thank you, thank you for support. Bye.